హాయ్ అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు మంచి రెసిపీ చూపించబోతున్నానండి. ఫ్రై క్యాప్సికము ఫ్రై అండి. క్యాప్సికంలో 3 కలర్స్ ఉంటాయండి, గ్రీను, రెడ్, ఎల్లో. నేను గ్రీన్ కలర్తో చేస్తున్నానండి. క్యాప్సికంలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది క్యాప్సికమ్ తింటే. అవకాశం ఉన్నంత వరకు మీరు వండుకోండి. ఈ కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. క్యాప్సికము చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ వేడెక్కిపోయింది, వేసుకుందామండి క్యాప్సికమ్ ముక్కలు. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకొని ఈ ఫ్రై చేయడం చాలా ఈజీ అండి. మనం రైస్లో కానీ చపాతీలో కానీ తినొచ్చండి. రైస్లో తినేటప్పుడు ఈ సాంబార్ అని, టమాటా రసం అని, పప్పు మడుక ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందామండి. నెయ్యి వేడెక్కింది, జీడిపప్పు వేయించుకుందాం. లైట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ ఫ్రై చేయడం చాలా ఈజీ. చక్కగా ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది. సింపుల్గా చేసుకోవచ్చు ఇది. క్యాప్సికము, కొబ్బరి కూరు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి, ధనియాల పొడి, జీడిపప్పు. మీకు కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు వేసుకోవడం మానేయవచ్చు, అది మీ ఇష్టం. క్యాప్సికము వేగిపోయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 2 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత మిగతా వేసుకుందాం ఫ్రెండ్స్. మనం సరిపడా కారం వేసుకుందామండి. కూర రెడీ అయిపోతుంది. మనం మిరియాల పొడి వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం వేస్తున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాల్సిన వాళ్ళు వేసుకోండి. కారం వేసాను. మిరియాల పొడి, ధనియాల పొడి వేస్తున్నాను. కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకోండి.
మనం ఇప్పుడు నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంచెం కొబ్బరికూర. నేను కొబ్బరికూర ఎక్కువగా వాడుతుంటానండి, ఆరోగ్యరీత్యా చాలా మంచిదని. కావాల్సిన వాళ్ళు వేసుకోండి, కొబ్బరి ఇష్టం ఉన్నవాళ్ళు. చాలా సింపుల్ అండి కర్రీ చేసుకోవడం, చాలా తొందరగా అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే క్యాప్సికమ్ జీడిపప్పు కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చక్కగా ఉంది. మీరు ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. Okay friends, thank you.